Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు ప్రజ్ఞ. Date of birth nineteen ninety nine, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. Seven lakhs per annum. ఈ అమ్మాయి పేరు Mounika. Date of birth nineteen ninety five, first match, Brahmins caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. Study M D M S gynaecology complete అయింది. ఉస్మానియా హాస్పిటల్లో జాబ్ చేస్తుంది. Fourteen lakhs per annum. ఈ అమ్మాయి పేరు Shravya. Date of birth ninety seven, first match, Padmashali caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. Fourteen point three lakhs per annum. ఈ అమ్మాయి పేరు Pallavi. Date of birth ninety, first match, Gouds caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. Four point five lakhs per annum. ఈ అమ్మాయి పేరు Sunanda. Date of birth ninety four, first match, S C Madiga caste, Telangana state, నిజామాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. కాగ్నిజెంట్లో జాబ్ చేస్తుంది. Five lakhs per annum. ఈ అబ్బాయి పేరు Chandrasekhar. Date of birth nineteen ninety three, first match, Reddy caste, A P state, గుంటూరులో ఉంటారు. స్టడీ బీటెక్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. Ninety K US dollars. ఈ అబ్బాయి పేరు Praneeth. Date of birth ninety three, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సీనియర్ డేటా అనాలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. Forty four lakhs per annum. ఈ అబ్బాయి పేరు Srujeeva. Date of birth ninety six, first match, Reddy caste, A P state, Prakasam డిస్టిక్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. స్టాఫ్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. Thirty seven lakhs per annum. ఈ అబ్బాయి పేరు Teja. Date of birth ninety three, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. Fourteen lakhs per annum. ఈ అబ్బాయి పేరు Kranthi. Date of birth ninety two, first match, Kapu caste, Telangana state, మంచిర్యాలలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. Ten lakhs per annum.